Saibaba మార్గంలో అనేక మంది వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. చాలామంది ఒకరు చేసిన సేవనే మరొకరు అనుసరిస్తూ ఉంటారు. కానీ ఒక యువతి వినూత్న రీతిలో సేవ చేయాలని తలిచింది. ఒక సంస్థ లేదా సమూహంగా ఏర్పడితేనే సేవ సాధ్యమన్న భావన ఉంటుంది. కానీ ఆ యువతి ఎవరి కోసం ఎదురు చూడలేదు. సేవా మార్గంలో నవ్యతను చాటుకుంటూ ముందుకు సాగుతుంది హైదరాబాద్కు చెందిన శ్రీమతి లక్ష్మీ ప్రసన్న. ఆమె ఎంచుకున్న విశేషమైన సేవ అంధులకు సచ్చరితతో పాటు మహనీయుల చరిత్రల్ని పారాయణ చేయించడం. ఇప్పటి వరకు అంధుల కోసం బ్రెయిలీ లిపిలో మహాత్ముల చరిత్రలు అందుబాటులో లేవు. అందుచేత అంధుల కోసం మహాత్ముల చరిత్రల్ని రికార్డ్ చేసి వారికి అందిస్తున్నారు. ఆధునిక సమాజంలో ఒకరిద్దరి పిల్లల పోషణ, చదువులు భారమవుతున్న ఈ రోజుల్లో 10 మంది అనాథ విద్యార్థుల పోషణ మరియు విద్యా బాధ్యతల్ని శ్రీమతి లక్ష్మీ ప్రసన్న స్వీకరించారు. వృద్ధాశ్రమాల్లో ఉంటున్న పేద వృద్ధులకు నాణ్యమైన మందులను అందిస్తున్నారు. ప్రతి జీవిలో నన్నే దర్శించు అన్న సాయి వాక్కులను లక్ష్మీ ప్రసన్న మనసుకెక్కించుకున్నారు. మాతృత్వం స్త్రీకి ఒక వరం. అది మానవ జన్మకైనా ఇతర ఏ జీవికైనా. భారతదేశంలో సకల సౌభాగ్యాలకు నెలవుగా కొలుచుకునే గోమాత సేవను లక్ష్మీ ప్రసన్న వినూత్నంగా చేస్తున్నారు. గోవుల సంరక్షణ, గోగ్రాస సేవ అంతటా జరుగుతుంది. కడుపుతో ఉన్న గోమాతలకు శ్రీమంతం చేసే ఉత్తమ సేవను ఆమె ఎంచుకున్నారు. ఏ జీవికైనా మాతృత్వం ఓ మధురానుభూతి. గోమాతలకు కూడా అటువంటి అనుభూతి ఇవ్వాలన్నది ఆమె తపన. అతి చిన్న వయస్సు నుండి సాయిని తాతా అని ఆప్యాయంగా పిలుచుకుని పెంచుకున్న ప్రేమే శ్రీమతి లక్ష్మీ ప్రసన్నను వినూత్న సేవ వైపు నడిపిస్తుంది. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూడకుండా గత 10 సంవత్సరాలుగా సాయి సేవా మార్గంలో కొనసాగుతున్న శ్రీమతి లక్ష్మీ ప్రసన్నకు సాయి టీవీ సగర్వంగా సాయి శక్తి పురస్కారాన్ని అందిస్తుంది.